కేంద్ర ప్రభుత్వం చేపట్టిన స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రత్యేక వైద్య శిబిరాన్ని డిసిహెచ్ఎస్ డాక్టర్ స్వప్న పర్యవేక్షణలో పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో superintendent doctor Sujatha, hospital development committee సభ్యులు ప్రారంభించారు. ఈ సందర్భంగా డిసిహెచ్ఎస్ డాక్టర్ స్వప్న మాట్లాడుతూ మహిళల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ స్వస్థ నారీ ప్రత్యేక వైద్య శిబిరాలను మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి మహిళ ఆరోగ్య భద్రత ప్రమాణాలు పాటించాలని కోరారు. పోషకాహార సలహాలు, గుండె జబ్బులు, మధుమేహం, నోటి, గర్భాశయ క్యాన్సర్స్ వంటి వాటికి అవసరమైన నిర్ధారణ పరీక్షలతో పాటుగా మరికొన్ని వైద్య సేవలు అందించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక వైద్య శిబిరంలో మహిళలకు వైద్య సేవలు అందించారు.
రెండు సార్లు. అలాగే మేక మాంసం, నాటుకోడి తినకూడదు. అలాగే ఇప్పుడు ఏంటంటే మామూలు మన ప్రధానమంత్రి మోదీ గారి ఆధ్వర్యంలో స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే కార్యక్రమాన్ని ప్రధానమంత్రి మోదీ గారు ఈ నెల సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఒక క్యాంపెయిన్లా జరుగుతుందండి. ఇందులో భాగంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పిఠాపురంలో ఈ నెల సెప్టెంబర్ 19న మరియు సెప్టెంబర్ 24న మెగా క్యాంపులు నిర్వహించబడతాయి. ఇవి కేవలం దేనికోసం అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కోసము. అలాగే ఇందులో భాగంగా మొత్తం మనకి 10 నుంచి 13 స్పెషలిస్టుల సర్వీసులు అందజేయబడతాయి. అలాగే మొత్తం గర్భిణీ స్త్రీలకి కావాల్సిన పోషకాహారం కోసము, తర్వాత ప్రతి స్త్రీకి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన కౌన్సిలింగ్ కానీ, న్యూట్రిషన్ కానీ, అలాగే వాళ్ళకి ప్రతి స్త్రీకి క్యాన్సర్ పరీక్షలు, క్యాన్సర్ని గుర్తించడం, దాని ద్వారా వాళ్ళని ఎలా మోటివేట్ చేసి పంపించడం, ట్రీట్మెంట్ అదంతా కూడా ఈ పిఠాపురం హాస్పిటల్లో మాత్రం ఈ నెల 19ని మరియు 24వ తారీఖున జరిగించబడతాయి కనుక అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
Cancer screen.
లో ప్రాథమికంగా మనకి ఇక్కడ తెలిస్తే కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో 222 అనే ఓపీ నెంబర్ ఉంటుందండి. దానికి పంపించడమే కాకుండా మేము ఫాలోఅప్ చేసుకుంటాము.
ట్రీట్మెంట్ పూర్తయ్యేంత వరకు కూడా ఒక బాధ్యతగా ఒక ఏఎన్ఎం నుంచి, ఒక పిహెచ్సి డాక్టర్ నుంచి, క్యాన్సర్ స్క్రీనింగ్ ట్రీట్మెంట్ ఇచ్చే క్యాన్సర్ ఆంకాలజిస్ట్ వరకు కూడా మాకు ఈ ఒక యాప్లో మేము ఫాలో అవుతున్నాం సార్.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఈ నెల 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు కాకినాడ శ్రీపీఠంలో మహాశక్తి యాగం 2025. 1000 కోట్ల కుంకుమార్చనే లక్ష్యంగా మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని వెల్లడించిన శ్రీపీఠం పీఠాధిపతి స్వామి పరిపూర్ణానంద సరస్వతి. పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రత్యేక వైద్య శిబిరాన్ని ప్రారంభించిన డిసిహెచ్ఎస్ డాక్టర్ స్వప్న. మహిళల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ స్వస్థ నారీ ప్రత్యేక వైద్య శిబిరాలను మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపు. అనుమతులు లేకుండా ఆహార తయారీ, క్రయ విక్రయాలు చేస్తే కఠిన చర్యలు. ఫుడ్ సేఫ్టీ స్టాండ్ యాక్ట్ ప్రకారం తయారీ తేదీ, గడువు తేదీ ప్యాకెట్లపై ఖచ్చితంగా ముద్రించాలన్న డిస్టిక్ ఫుడ్ సేఫ్టీ కంట్రోలర్ నందాజీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.